బిగ్ బ్రేకింగ్, వైసీపీకి మరో భారీ షాక్ ఇది. పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. పార్టీ వీడుతున్నట్లు అనుచరులకు బాలినేని సమాచారం ఇచ్చారు. నిన్న సాయంత్రం జగన్ నుంచి బాలినేనికి పిలుపొచ్చింది. గత కొంతకాలంగా పార్టీపై బాలినేని తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే జగన్ తో చర్చలు అసంపూర్తిగా ముగిసినట్లు సమాచారం. నేడో రేపో పార్టీకి బాలినేని రాజీనామా చేస్తారంటూ బాలినేని వర్గీయులు ప్రచారం చేస్తున్నారు. అయితే పార్టీపై ఒత్తిడి చేసేందుకే రాజీనామా డ్రామా అంటున్నారు వ్యతిరేకులు. రాజీనామా చేస్తే ఏ పార్టీలో చేరతారు అనే దానిపైన ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. పవన్ కళ్యాణ్ తో బాలినేనికైతే సన్నిహిత సంబంధాలున్నాయి. కానీ టీడీపీ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్లతో మాత్రం తీవ్ర విభేదాలున్నాయి. సో జనసేనలోనే చేరతారనైతే ప్రస్తుతానికి జోరుగా ప్రచారం జరుగుతోంది. జగన్ దగ్గరి బంధువు మాజీ మంత్రి ఒంగోలు వైసీపీ రాజకీయాలను శాసించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీని వీడేందుకు సిద్ధమవుతున్నారు.
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి 12 లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పార్టీని వీడుతున్నట్లు ఆయన అనుచరులకు స్వయంగా చెప్పినట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా ఆయన పార్టీ నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అప్పట్లోనే ఆయన పార్టీ మారుతున్నట్లు, పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఆయన్ను సముదాయించేందుకు పార్టీ నాయకత్వం చాలా సార్లు ప్రయత్నించింది కూడా. అయితే ఈ క్రమంలో నిన్న సాయంత్రం జగన్ నుంచి బాలినేనికి పిలుపొచ్చినట్లు తెలుస్తోంది. ఆ చర్చలు అసంపూర్తిగా ముగియడంతో పార్టీని వీడాలనే నిర్ణయానికి బాలినేని వచ్చినట్లు తెలుస్తోంది. సో నేడో రేపో బాలినేని పార్టీకి రాజీనామా చేస్తారని ఆయన వర్గీయులు చెప్తున్నారు. మరోవైపు బాలినేని వ్యతిరేకులు మాత్రం ఇదంతా కేవలం పార్టీపై ఒత్తిడి పెంచేందుకు చేస్తున్న డ్రామాని కొట్టిపారేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఫైరోజ్ అందిస్తారు. ఫైరోజ్, బాలినేని రాజీనామా అన్నది నిజంగా ప్రచారం మాత్రమేనా, లేకపోతే బాలినేని ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తోందా?
తాజా పరిణామాలను చూస్తుంటే బాలినేని స్పష్టంగా వైసీపీ నుంచి విడిపోయి ఇతర పార్టీలు చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని చెప్పి స్పష్టమవుతుంది. ఎందుకంటే బాలినేని సన్నిహితంగా ఉన్నటువంటి అనుచరులు చెప్పిన సమాచారం ప్రకారం నిన్న సాయంత్రం 5:15 టైంలో ఒక 20 నిమిషాల పాటు మాజీ సీఎం వైఎస్ జగన్ తో బాలినేని భేటీ అయ్యారు. ఈ భేటీలో ఆయన పార్టీ వీడుతున్నారు, అలాగే జనసేన పార్టీలో చేరుతున్నారని ప్రచారం జోరుగా ఉన్న సమయం అలాగే ఆయన ఒంగోలు విడిచిపెట్టి హైదరాబాద్ లోనే ఉంటున్న క్రమంలో ఎన్నికల తర్వాత ఆయన హైదరాబాద్ లో ఉంటున్నారు, ఒంగోలుకు రావట్లేదు, ఒకసారి మాత్రం వచ్చి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో పార్టీని తిరిగి పటిష్టం చేయడానికి మీరు ఒంగోలులోనే ఉండాలి, జిల్లా అధ్యక్ష బాధ్యత తీసుకోండి, అలాగే సెంట్రల్ కమిటీలో కూడా మంచి స్థానం కల్పిస్తామని చెప్పి మాజీ సీఎం వైఎస్ జగన్ చెప్పినా కానీ ఆయన బాలినేని విన్నట్టు కనిపించడం లేదు. నేను ఉండను, ఇక పార్టీలో నేను ఉండే ప్రసక్తి లేదు, ఇంకా నేను ఉండనని స్పష్టంగా ఆయన వైఎస్ జగన్ కు చెప్పి బయటకు వచ్చేసినట్టు చెప్తున్నారు. మరోవైపున నా దారి నేను వచ్చేటప్పుడు కూడా నా దారి నేను చూసుకుంటాను, ఇంకా పార్టీలో ఉండబోయేది లేదు అని చెప్పి కూడా స్పష్టంగా చేసినట్టు వీళ్ళు ఉన్న సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలంగా బాలినేని అంటే మంత్రివర్గ విస్తరణలో బాలినేని మంత్రి పదవి రెండోసారి మంత్రి పదవి లేకపోవడం, అలాగే 2.5 ఏళ్ల పాటు
రైట్, అయితే ఫైరోజ్, ఇప్పుడు బాలినేని అడుగులు ఎటువైపు, ఏ పార్టీ వైపు?
దాదాపుగా ఇప్పుడు దాకా ఉన్న సమాచారం మేరకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో బాలినేనికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే టీడీపీతో కూడా ఆయనకు సంబంధాలు, ముఖ్య నేతలతో కూడా ఆయన సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి టీడీపీలో మంత్రులుగా ఉన్నటువంటి గొట్టిపాటి రవి గాని, అలాగే ఈ బాల వీరాంజనేయ స్వామి గాని, ఈ మంత్రులతో పాటుగా పలువురు టీడీపీ ఎమ్మెల్యేలతో కూడా ఆయనకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరితో కూడా ఆయన ఎప్పటికప్పుడు మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. అయితే అధినేత చంద్రబాబు నిర్ణయం మేరకు ఆయన టీడీపీలో చేరతారా లేదా అనేది అక్కడ స్పష్టత లేదు. అంటే ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం టీడీపీకి ఆయన అవసరం లేదని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన జనసేన నుంచి అయితే జనసేన కూడా ఇటీవల పార్టీలో మరి బలోపేతం చేసుకోవడానికి కార్యకర్తలు కొంతమంది కొత్త సభ్యత్వాలను చేర్చుకోవడం, అలాగే ఎవరైనా మంచి నాయకులు ఉంటే వాళ్ళని ఆహ్వానించడం, ఈ పరిణామాల నేపథ్యంలో బాలినేనికి ఇక్కడ పెద్దపీట వేస్తారని చెప్తున్నారు. మరోవైపున బాలినేనికి కనుక జనసేన పార్టీలో ఆయన కనుక చేరితే ఆయనకి ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చి 3 జిల్లాలు ఉన్నటువంటి రాయలసీమ, ఒంగోలు, ప్రకాశం, నెల్లూరుతో పాటుగా మిగతా రాయలసీమ జిల్లాలను కూడా ఆయన ఇన్ఛార్జిని చేసి కొంత రెడ్డి సామాజిక వర్గంలో ఒక బలమైన నేతగా ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గాన్ని కూడా మనం దగ్గర తీసుకోవచ్చు అనే భావనలో పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్తున్నారు. మరోవైపున ఈ మాజీ సీఎం వైఎస్ జగన్ కు ఈయన సమీప బంధువు, రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డికి స్వయానా బావ. ఈ కావటం వల్ల ఈయన వైసీపీ పార్టీలో కీలకంగా ఉన్నారు. అది ఇంతకుముందు కాంగ్రెస్ లో వైఎస్ హయాంలో కూడా ఈయన కీలకంగానే వ్యవహరించారు, ఇప్పుడు కూడా కీలకంగానే ఉన్నారు. కాకపోతే గత కొంతకాలంగా ఆయన మంత్రి పదవి పోయిన దగ్గర నుంచి అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో పార్టీలో ఆయనకి దాదాపుగా ప్రాధాన్యం తగ్గిందన్న నేపథ్యంలో, తగ్గిందనేది ఏముంది, దాదాపుగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఇప్పుడు రియలైజ్ నేను అంటే గత ఎన్నికల ముందే ఆయన పార్టీ మారాలని చెప్పి ఆయన ప్రయత్నించినా కానీ YCP అధిష్టానం నుంచి వచ్చిన ఒత్తిడి మేరకు ఆయన తిరిగి ఒంగోలు నుంచి పోటీ చేయాల్సి వచ్చింది.
Yes
ఎందుకంటే ఒంగోలు ఒక్క నియోజకవర్గం నుంచే సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం కల్పించారు. మిగతా అన్ని నియోజకవర్గాలు కూడా పార్టీ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు షటిల్ చేశారు.
yes
దాదాపు వలస నేతలుగా వాళ్ళందరూ వెళ్లి పోటీ చేయాల్సిన పరిస్థితి. అయితే ఒక్క బాలినేని మాత్రం ఆయన్ని ఉన్న దీని ప్రాముఖ్యత నేపథ్యంలో ఒంగోలు నుంచి తిరిగి పోటీ చేయించారు. అయితే ఆయన కూడా ఓటమి పాలయ్యాడు. దీనంతటికీ కారణం వైసీపీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే ఆ వైఎస్ జగన్ దగ్గర ఉన్నటువంటి కొంతమంది కోటరీ నేతలు ఆయన తప్పుదారి పట్టించి ఎప్పటికప్పుడు వాళ్ళు ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నా కానీ ఆయన సమాచారం ఇస్తున్నా కానీ ఆయన పెడచెవిని పెట్టారు.
yes yes.
కాబట్టి ఇక నేను పార్టీలో ఉండదలుచుకోలేదు, నా దారి నేను చూసుకుంటానని చెప్పి స్పష్టంగా వైఎస్ జగన్ కి చెప్పి బయటకు వచ్చినట్టు చెప్తున్నారు. మరో 2 రోజుల్లో ఆయన రాజీనామా చేసే ప్రకటనను ఆయన పత్రికాముఖంగా చెప్తానని చెప్తున్నారు.